ఫ్యామిలీ మొత్తం కలిపి annavaram వెళ్తున్నాము. ఎప్పటి నుంచో మాకు annavaram మొక్కుందన్నమాట. బట్ ఏదో ఒక కారణం వల్ల కుదిరేది కాదు. సో ఈసారి ఎలా అయినా మొక్కు తీర్చుకోవాలని పక్కా స్టార్ట్ అయిపోయామన్నమాట. ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవ్వడం వల్ల మావాడైతే ఫుల్ స్లీప్లోకి వెళ్ళిపోయాడు. గుడికి వెళ్ళిన తర్వాత లేస్తాడు అనుకున్నాను, కానీ అక్కడ కూడా లేగలేదు. రథం స్టార్ట్ అయ్యే టైంలో లేచాడనమాట. మొత్తానికి annavaram అయితే వచ్చేసాం. annavaram వచ్చి చాలా ఇయర్స్ అయింది. ఎప్పుడో మా పెళ్ళైన కొత్తలో వచ్చాము. ఆ తర్వాత మా బాబు పుట్టాక ఇదే ఫస్ట్ టైం రావడం అనమాట. మా వారు ఎప్పుడూ వన్ వీక్ టెన్ డేస్ వచ్చి వెళ్ళిపోతూ ఉంటారు కదా, సో మొక్కు తీర్చుకోవడానికి కొంచెం ఇబ్బంది అయ్యేది మాకు. సో ఈసారి ఎలా అయినా తీర్చుకోవాలని ఫిక్స్ అయితే గట్టిగా వచ్చేసాం. ఇక్కడ వ్యూ అయితే చాలా బాగుంది. మా వారికి నాకు వ్యూని ఎంజాయ్ చేయడం చాలా ఇష్టం. నాకన్నా మా వారికి అయితే చాలా పిచ్చి అసలు. అప్పటికి ఇప్పటికి టెంపుల్ కూడా చాలా మారిపోయింది. త్రీ ఇయర్స్ అయింది కదా, చాలా చేంజెస్ ఉంటాయి. ఎప్పటికప్పుడు డెవలప్మెంట్ చేస్తూ ఉంటారు కదా. మొత్తానికి మేము రథం రూమ్లోకి అయితే ఎంటర్ అయిపోయాం. మేము జస్ట్ బేసిక్ రథం టికెట్ తీసుకున్నాం అనమాట. ఒక జంటకి మూడు వందల రూపాయలు. ఇది ఒక పెద్ద రూమ్లా ఉంటుంది. ఆ రూమ్లో ఒక హాల్ అనమాట. ఆ హాల్లో డెబ్బై నుంచి ఎనభై జంటల దాకా పడతారు. ఏ జంటకి ఆ జంటకి సంబంధించిన పూజా సామాగ్రి వాళ్ళు ఇస్తారు. పూజా సామాగ్రి అంటే కలసం, చెంబు, satyannarayaswamy రాగి కాయిను, ఇంకా జాకెట్ ముక్క అలా కొన్ని ఇస్తారు. ఆకు ఒక్క అలాంటివన్నీ వాళ్ళు ఇస్తారు. ఈ పువ్వులు, పళ్ళు, అక్షింతలు, ఇంకా కొబ్బరికాయలు రథంలో కొడతాం కదా, అలాంటివన్నీ మనం తీసుకెళ్ళాలి. ప్రసాదం కూడా వాళ్ళే ఇస్తారు, annavaram ప్రసాదం చూపించుకోవడానికి. ఇక్కడ ప్రతి జంట ఆ కలసం పూజ సామాగ్రి ముందు కూర్చొని మన చేతులతో మనమే పూజ చేసుకోవచ్చు దేవుడికి. ఒక పంతులు గారు ఉంటారనమాట రూమ్ మొత్తానికి. ఆ పంతులు గారే మొత్తం మైక్లో అందరికీ వినిపించేలాగా చెప్తారనమాట కథని, పూజా విధానాన్ని. అందరూ ఒక్కొక్కరు నెమ్మదిగా ఎవరి పూజ సామాగ్రితో వాళ్ళు మెల్లగా పూజ చేసుకుంటారనమాట. పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. మా వాడు ఆడుకుంటున్నాడు మెల్లగా, పెద్దగా అల్లరేం చేయలేదు. బట్ లాస్ట్లో మాత్రం కొంచెం గోల పెట్టేశాడు మా వాడు. ఇంకా ఐదు కథలు చాలా స్పష్టంగా నీట్గా అందరికీ, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ అర్థమయ్యేలాగా చాలా నెమ్మదిగా చెప్తున్నారు. పూజ విధానం కూడా చాలా బాగా చేయిస్తున్నారు. అన్నీ చెప్పి మరీ విడమర్చి మరీ చేయిస్తున్నారు. వాళ్ళే ఒక్కొక్కరు వచ్చి పూజ సామాగ్రి వేస్తూ ఉంటారు. ఇగోండి annavaram స్వామి ప్రసాదం కూడా సర్దుతూ ఉన్నారనమాట. ఆ పంతులు గారు చెప్పే కథను కూడా మీకు వినిపిస్తాను, ఒక నిమిషం ఉండండి.
స్మరించండి అని చెప్పి తిరిగి మీ రాజ్యానికి వెళ్ళండి అని రాజుగారు.
చాలా శ్రద్ధగా
సత్యమేమా మహానుభావ, ఎప్పటికే ముందు చాలా అధిపతికి మెచ్చి ఆకాశవాణి రూపంలో చెప్తున్నారు. ఓయి షావుకారు, నీ కుమార్తె అత్యంత
సరదాగా ఫ్యామిలీ ఫొటోస్ కూడా తీర్చుకున్నాం. లాస్ట్ టైం కూడా తీర్చుకున్నాం, అది ఇప్పటికీ మా టీవీ హాల్లో ఉంది. సో ఇది కూడా మెమరబుల్గా ఉంటుంది, బాబు పుట్టాడు కదా అని మళ్ళీ ఈసారి కూడా తీర్చుకున్నాం. మొత్తానికి పూజ అంతా కంప్లీట్ అయిపోయిందనమాట. అక్కడ వదిలేయాల్సిన చెక్కలని ఆ మండపం మీద పెట్టి వదిలేయమన్నారు. ఇంకా ఆ వస్త్రాన్ని అయితే మనతో పాటు తీసుకోమన్నారు. ఇది annavaram స్వామి ప్రసాదం అన్నమాట.
పూజ సామాగ్రిని మొత్తం ఇలా మూట కట్టేసామన్నమాట. ఆ మూటలో ఉన్న ఆకులన్నీ తీసుకెళ్ళి మొక్కల దగ్గర వేసేయమన్నారు. ఆ కాసుని మన బీరువాలో ఎక్కడైనా పెట్టుకోమన్నారు. మొత్తానికి పూజ అయిపోయింది. అక్కడే హాల్లో ఒక స్వామివారి విగ్రహం ఉంటుంది, ఆయన దర్శించుకోవడానికి వచ్చాం. ఈ బొమ్మ డిఫరెంట్గా ఉందని మా బుడ్డోడి కోసం తీసుకున్నాం అనమాట. మొత్తానికి దర్శనం కూడా అయిపోయింది. రిటర్న్ వెళ్ళిపోతున్నాం ఇంటికి. కొండ ఎక్కేటప్పుడు కానీ దిగేటప్పుడు కానీ కళ్ళన్నీ వ్యూ మీద ఉంటాయి. అసలు ఎంత అందంగా ఉంటుందో మన ప్రకృతి కదా.